సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్పిన ట్రాఫిక్ సిఐ సుజాత మేడం. ఈ సందర్భంగా సిఐ గారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో చాలా మంది ఒబిసిటీతో బాధపడుతున్నారని చెప్పారు. కావున ఎక్కువ మంది ఒబేసిటీతో బాధపడుతున్న అందరికీ Herbal Life family members help చేయడం చాలా గొప్ప విషయమని చెప్పారు. సంక్రాంతి ముగ్గుల పోటీని ఏర్పాటు చేసిన Herbal Life multi team member Talla Raju, Kavitha madam గారికి సిఐ గారు శుభాకాంక్షలు చెప్పారు.
అరే మా నువ్వు కూడా కొద్దిగా ఎవరు సార్ అది మీరా? నన్ను వస్తుండు.
వచ్చేప్పుడు రాత్రి.
Time complete. మీరు మధ్యలో నిలబడ్డ వాళ్ళు కొద్దిగా పక్కకు ఉండాలి. మధ్యలో ఎవరు నిలబడద్దు.